జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య Sri BramhaPatham. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ మాసం mithuna rasi వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. వ్యక్తిగతమైనటువంటి జీవితంలో దేవగురువు అయినటువంటి బృహస్పతి వ్యయంలో ఉన్నాడనో, లేక ఇతరత్ర గ్రహ ప్రభావాల వల్ల ఇబ్బందులు సమస్యలు వస్తాయేమోనన్నటువంటి ఆందోళనతో mithuna rasi జాతకులు ఉండొచ్చు. కానీ ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటి ఫలితం రాహు సంబంధమైన ఫలితం. mithuna rasi వారికి కూడా రాహు యోగదాయకమైనటువంటి ఫలితాలని ఇస్తూ ఉన్నాడు. కర్మస్థానం, ఉద్యోగస్థానం, దశమ స్థానంలో మీరు ఊహించనటువంటి యోగదాయకమైన ఫలితాన్ని తప్పకుండా మీరు పొందబోతున్నారు. జీవితంలో కొన్ని రకాలైనటువంటి నిరాశ నిస్పృహలు కూడా కలుగుతుంటాయి అప్పుడప్పుడు. మనం నమ్మిన వాళ్ళు, విశ్వసించినటువంటి వాళ్ళు మన వైపుగా నిలబడలేకపోతున్నారు, కష్ట సమయంలో కొంత మనకి ఇబ్బంది కలిగిస్తున్నారేమో అన్న ఆందోళన కలుగుతూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా అంతిమంగా నైతికమైనటువంటి విజయం మాత్రం మీదే అవుతుంది. దైనందిన జీవితంలో mithuna rasi జాతకులకు అత్యంత అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్ని మాయాస్వరూపుడైనటువంటి రాహు ఇవ్వబోతున్నాడు. ఈ రాహు సంబంధమైనటువంటి అనుకూలవంతమైనటువంటి ప్రభావం వల్ల కష్టతరమైనటువంటి అంశాలు, తీవ్రమైనటువంటి ఇబ్బందులు, సంకటాలు ఎదురైన చిట్ట చివరి నిమిషంలోనైనా విజయం వరించేటువంటి అవకాశం తప్పకుండా ఉంది అనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. మీ జీవన గమనానికి సంబంధించినంత వరకు ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కూడా ఖచ్చితమైనటువంటి ధనాన్ని, ధనాదాయాన్ని పొందగలిగినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు వచ్చేటువంటి అవకాశాలు కూడా కనపడుతూ ఉన్నాయి. మీకు ఒక స్థిరమైనటువంటి వృత్తి ఉద్యోగంతో పాటు మరో ఆదాయ వనరును మీరు సమకూర్చుకోగలుగుతారు. చాలా తెలివితేటలతో పకడ్బందీగా మీరు మీ యొక్క జీవన గమనాన్ని, ఆర్థికపరమైనటువంటి స్థితిగతుల్ని, ప్రణాళికల్ని వేసుకోగలుగుతారు. దానికి తగ్గట్టుగా జీవితం నడవబోతుందనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. కానీ కుటుంబానికి సంబంధించినటువంటి కొన్ని రకాలైనటువంటి బరువు బాధ్యతల్లో మాత్రం కొంతమంది వ్యక్తులతో మీకు సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి.
జీవితానికి సంబంధించినటువంటి ధర్మపత్ని లేదా సహధర్మచారిణి భార్యాభర్తలు సరిగ్గా ఉన్నప్పటికీ కుటుంబంలో ఉన్నటువంటి ఇతర వ్యక్తులు, పెద్దలతో అనవసరమైనటువంటి ఆలోచనలు, ఆందోళనలు, మీ ఇద్దరి మధ్య కూడా మానసికంగా ప్రశాంతత కోల్పోయేటువంటి సందర్భాలు కూడా కొన్నిసార్లు మనం చూస్తూ ఉండొచ్చు. ఉన్న ఫలంగా కొంతమంది యొక్క జీవితంలో జరిగేటువంటి మరో అంశం ఏంటంటే, మీరు బాగా నమ్మిన విశ్వసించినటువంటి వ్యక్తులు లేదా మీరు వృత్తి ఉద్యోగం చేసే స్థానం లేదా భాగస్వాములతో కలిసి వ్యాపారం చేస్తున్నటువంటి మీకు ఇక ఇదే సర్వస్వం, ఇక జీవిత పర్యంతం ఇక వీళ్లతో మేము విడివడం, ఈ సంస్థలోనే ఉద్యోగం చేస్తాం లేదా ఈ వ్యక్తితోనే కలిసి వ్యాపారం చేస్తాం, ఇక్కడే ఉంటామనుకున్నటువంటి మీకు వాళ్ళ నుండి తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఎదురై పరిస్థితులతో రాజీపడలేక మీ అంతటా మీరుగా బయటికి రావటము, ఒక కొత్త వ్యవస్థకి శ్రీకారం చుట్టటము ఇది జరిగేటువంటి అవకాశం. వినడానికి కాస్త ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉన్నప్పటికీ కూడా తప్పనిసరిగా కొన్ని విషయాల్లో ఈ విధమైనటువంటి మార్పులు సంభవ్యమయ్యేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. ఏది ఏమైనా మొండితనం, పట్టుదలతో కూడినటువంటి కొన్ని కఠినమైనటువంటి నిర్ణయాలు మీరు తీసుకుంటారు. ఈ నిర్ణయాల కారణంగానే జీవితంలో చాలా గడ్డు పరిస్థితులను కూడా చాలా మొండిగా, ధైర్యంగా ఎదుర్కొని వాటి నుండి బయటపడగలిగినటువంటి స్థితిగతులు కూడా కనపడుతున్నాయి. దైనందిన జీవితంలో కేవలం డబ్బుంటేనో పరిస్థితులు అనుకూలిస్తేనో సరిపోదు. ధైర్యం, సాహసం చేత కష్టపడాలి. కష్టపడే ఫలితాలను సాధించడానికి అనుకూలవంతమైనటువంటి మార్పు ఈ విషయం మీ దైనందిన జీవితంలో నిజమవుతుంది. కేవలం మీకు వచ్చినటువంటి విజయం, మీరు సాధించినటువంటి ఈ విజయం ఇదేదో గాలివాటంగా వచ్చింది కాదు. ఎంతో కష్టపడితేనో, ఎంతో ఓర్పు నేర్పు వహిస్తేనో, ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపితేనో మీకు వచ్చిందన్నటువంటి విషయం మీకు తెలియటమే కాదు, సమాజం కూడా మిమ్మల్ని గుర్తిస్తుంది. పేరు ప్రఖ్యాతలు ఖచ్చితంగా లభించేటువంటి అవకాశం ఉన్నాయి. రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్న వాళ్ళకి మంచి మెజారిటీతో ప్రత్యక్ష రాజకీయాల్లో రాణించే అవకాశం ఉంది. ప్రజల యొక్క విశేషవంతమైనటువంటి మద్దతుని మీరు కూడగట్టుకోవటమే కాదు, తప్పనిసరిగా విజయాన్ని సాధించగలిగినటువంటి స్థితిగతులు తప్పకుండా కనపడుతూ ఉన్నాయి. మీరు చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైనటువంటి విషయాలు పదవుల్లో ఉన్న వాళ్ళకి ఉన్నతి లభిస్తుంది. వ్యాపారాన్ని విస్తరించగలుగుతారు. మీరు అనుకున్నటువంటి చోటుకి బదిలీ మీద వెళ్ళటానికి కూడా సరైనటువంటి కాలంగా ఈ కాలాన్ని మనం చెప్పవచ్చు. ఏది ఏమైనప్పటికీ మొండితనంతో ధైర్యంతో నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నప్పటికీ కోపం, ఆవేశం కారణంగా మీరు తీసుకునే కొన్ని రకాలైన నిర్ణయాలు మిమ్మల్ని కొంత కష్టపడటానికి, ఇబ్బంది పెట్టడానికి కారణమవుతూ ఉంటాయి. కాబట్టి ఈ సందర్భాన్ని గురించి కొంచెం ఆలోచించండి. ఓర్పు నేర్పుతో కొన్ని పరిస్థితుల నుండి గట్టెక్కడానికి మీరు తప్పనిసరిగా ప్రయత్నం అంటూ చేయండి. ఇంటా బయట మాత్రం కొన్ని మానసికమైనటువంటి ఒత్తిడులు ఉంటాయి. కుటుంబపరమైన జీవితం, వాహన సంబంధమైనటువంటి రిపేర్లు, చిన్న చిన్న ప్రమాదాలు మిమ్మల్ని ఇబ్బంది కలిగించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీటి పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. దైనందిన జీవితంలో పరీక్షలు రాస్తున్న విద్యార్థిని విద్యార్థులకి సానుకూలవంతమైన కాలం, మంచి ఉత్తీర్ణతని సాధించగలుగుతారు. ప్రఖ్యాతమైనటువంటి ప్రఖ్యాతి వహించేటువంటి యూనివర్సిటీల్లో సీట్లను పొందే అవకాశం ఉంది. దూర ప్రాంత ప్రయాణాలు చేస్తున్న వాళ్ళకి కొన్ని ఆటంకాలు, ఇబ్బందులు ప్రాథమికంగా ఎదురైన దూర ప్రాంత ప్రయాణాన్ని చేసి తీరతారు. యోగదాయకంగా ఉంటుంది. నిరుద్యోగులకి ఉద్యోగకాలం, వివాహం కానటువంటి స్త్రీ పురుషులు కొంతకాలం ఆగవలసినటువంటి పరిస్థితులు, అంటే అన్నీ అనుకూలవంతంగా ఉన్నప్పటికీ కూడా కళ్యాణ గడియలు వాయిదా పట్టము, కళ్యాణ గడియలు రావటం ఆలస్యం అవటము, కొన్ని సాంకేతిక పరమైనటువంటి ఇబ్బందుల వల్ల సమీపమైనటువంటి భవిష్యత్తు అయితే తప్పకుండా యోగదాయకంగా ఉంది. మీ సమీప ప్రాంగణంలో విష్ణుమూర్తి ఆలయ ప్రాంగణానికి వెళ్ళి తులసి దళాలతో కట్టిన తులసిమాలను స్వామివారికి అందజేయండి. యోగదాయకమైన ఫలితాల్ని మీరు పొందుతారు. విష్ణు సహస్రనామ స్తోత్రం అనునిత్యం పారాయణ చేస్తూ ఉన్న, వింటున్న జాతకంలోని సమస్తమైన ఇబ్బందులు తొలగిపోయి యోగదాయకమైనటువంటి ఫలితాలను మీరు పొందుతారు. జీవన గమనంలో చాలా ఉన్నతమైన స్థితిగతికి వెళ్ళటానికి ఇది సంభావ్యత వహించేటువంటి అవకాశం ఉన్నట్లుగా మనం భావన చేయొచ్చు. మరిన్ని వీడియోలు చూడటానికి గాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.